హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సన్నజాజులు చూడండి ఎన్ని పూసాయో. చూడండి ఫ్రెండ్స్, వీటిలన్నింటినీ కోసుకుందాం. చల్లగా గాలేస్తుంది ఫ్రెండ్స్, ఈవినింగ్ టైం కదా. చాలా పూసాయి ఫ్రెండ్స్ ఇవాళ. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఉన్నాయి. చూడండి, ఇక్కడ కూడా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఉన్నాయి. ఇప్పుడు మల్లెపూలు కోసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఎంత అందంగా ఉన్నాయో, చాలా ముద్దుగా బొద్దుగా. చూసారా? ఇప్పుడు వీటిని కూడా కోసుకుందాం ఫ్రెండ్స్. ఇది కూడా కోసుకుందాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు పువ్వులు ఇవి. మళ్ళీ సన్నజాజి బాగానే పూచాయి ఫ్రెండ్స్. ఇవి ఫస్ట్ టైం పూచాయి ఈ పందిరి. విరజాజి ఇంకా మొగ్గలు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, అన్నీ మొగ్గలు ఇంకా బయటకు వస్తున్నాయి. ఇప్పుడే చిగుళ్ళు వచ్చాయి ఫ్రెండ్స్ వీటికి. చూడండి ఎన్ని చిగుళ్ళు ఉన్నాయో. ఇక్కడ ఇంకోటి ఉంది ఫ్రెండ్స్, ఇదిగో. ఇది కొంచెం చిన్నగా ఉంది.
చిన్నది ఫ్రెండ్స్ ఇది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది నిన్న పూచింది చూడండి. డబల్ కవల పూలు పూచాయి సేమ్. చూడండి, కలిసే విడిచాయి ఇవి. చూసారా? డబల్ డబల్ సన్నజాజి. ఓకే ఫ్రెండ్స్, వీటిని గుచ్చుకొని మా పెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, గుచ్చుకుంటాను పెనిస్కి. అంటే ఎక్కువ పూయలేదు కదా మాల కట్టుకుని అన్ని. ఇవి ఫస్ట్ టైం పూసాయి ఫ్రెండ్స్. మరీ ఎక్కువ పూలేం కాదు ఫ్రెండ్స్, ఎందుకంటే పాదు చిన్నది ఉంది కదా, మీరు చూసే ఉంటారు వీడియోలో. సో అందుకే తక్కువ. ఏదైనా సొంత చెట్టు పూలు కదా, కోసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, నాకైతే పెనిస్ నిండా అయినాయి పూలు. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఫినిష్ నిండిపోతుంది. ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా గుచ్చేసుకుందాం. చూడండి, అవి కూడా గుచ్చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత అందంగా ఉన్నాయో, వైట్గా చాలా స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్, సువాసన. ఇప్పుడు వీటిని తల్ల పెట్టుకుంటున్నాను చూడండి, ఇదిగో పెట్టుకున్నాను.